Hi, hello, welcome to my channel. ఈరోజు సంజ్జన్ ఘర్ వన్యప్రాణి అభయారణ్యం ఇటీవల వార్తల్లోకి వచ్చిందండి. అది కార్చిచ్చుకు గురైంది, అందుకే వార్తల్లోకి వచ్చింది. ఇది వచ్చేసి సంజ్జన్ ఘర్ వన్యప్రాణి అభయారణ్యం లొకేషన్ వచ్చేసి రాజస్థాన్ ఉదయపూర్లో గలదు. ఉదయపూర్ని white city, city of lakes అని అంటారు. సంజ్జన్ ఘర్ వన్యప్రాణి అభయారణ్యానికి దగ్గరలో బీరా సరస్సు ఉంటుంది. ఈ బీరా సరస్సునే టైగర్ సరస్సు అని కూడా అంటారు. అంతేకాకుండా సంజ్జన్ ఘర్ అనే పేరుతో సంజ్జన్ ఘర్ కోట కూడా ఉంది. ఈ కోటను, ఈ బీరా సరస్సును నిర్మించినది మీవార్. ఆయన మీవార్ అని ఆయన మీవార్ రాజవంశీయులకు చెందినవాడు. తర్వాత వచ్చేసి రాజస్థాన్ సీఎం వచ్చేసి భజన్ లాల్ శర్మ. అదే గవర్నర్ వచ్చేసి హరిబాబు కంభంపాటి. నేషనల్ పార్క్స్ వచ్చేసి రణతంబూర్. ఇది రాజస్థాన్లోనే ఇంపార్టెంట్ పార్కు. తర్వాత సరిస్కా డెజర్ట్. అలాగే హిల్ స్టేషన్ వచ్చేసి మౌంట్ అబూ. తర్వాత ఫోక్ డ్యాన్సెస్ వచ్చేసి కల్బిలియా, గూబర్, కత్పుతలి. కత్పుతలి వచ్చేసి తోలుబొమ్మలాటకు సంబంధించింది కత్పుతలి. తర్వాత ముఖ్యమైన పండుగలు వచ్చేసి ఎలిఫెంట్ పుష్కర్ మేళా. తర్వాత స్పోర్ట్స్కి సంబంధించి ఆవని లేఖర, ఈమె పారా షూటర్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.